కేంద్ర ప్రభుత్వం అయితే ఉద్యోగులకి గుడ్ న్యూస్ చెప్పిందండి. డీఏ హైక్ మీద ఒక పెద్ద update ఇచ్చింది. మనం ఇప్పుడు ఆ update మీద తెలుసుకుందాం. డీఏ పెంపుపై ప్రభుత్వం మరోసారి కీలక ప్రకటన అంటూ ఒక update ఇచ్చారు. డీఏ పెంపుదల ప్రకటించడంలో కొంచెం ఆలస్యం చేసిందని చెప్తున్నారు. సాధారణంగా ఈ ప్రకటన హోలీ లేదా దీపావళి ముందు వస్తుంది. డీఏ పెంపు, ఆర్యన్ చెల్లింపు వివరాల విషయంలోకి వెళ్తే కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకి రెండు శాతం డీఏ డిఆర్ని పెంపు అందజేయాలని నిర్ణయించింది. ఈ పెంపు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుండి అమల్లోకి వస్తుందని చెప్తున్నారు. మార్చి ఇరవై ఐదున ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది మొత్తం కోటి మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లకు లాభం చేకూరుతుందని చెప్తున్నారండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెరిగిన డిఏని రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ జీతంతో పాటు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల కోసం కూడా ఆర్ఏఎస్ చెల్లింపు ఉంటుందంటున్నారు. అంటే వారికి నెల నెలా పెరిగిన జీతం మాత్రమే కాదు, గత మూడు నెలలకు ఒకసారి కూడగట్టిన చెల్లింపు కూడా వస్తుందని చెప్తున్నారు. కనీస బేసిక్ శాలరీ పద్దెనిమిది వేలు ఉన్న ఉద్యోగులకు ప్రతి నెల అదనంగా మూడు వందల అరవై రూపాయలు చెల్లిస్తారు. అంటే మూడు నెలలకు ఒక వెయ్యి ఎనభై రూపాయలు ఆర్ఏఎస్ వస్తాయి. బేసిక్ పెన్షన్ తొమ్మిది వేలు ఉన్న పెన్షనర్లకు ప్రతి నెల అదనంగా నూట ఎనభై రూపాయలు చెల్లిస్తారు. అంటే మూడు నెలలకి మొత్తం ఐదు వందల నలభై రూపాయలు ఆర్ఏఎస్ వస్తాయని చెప్తున్నారండి. ఈ పెంపుదల వల్ల సుమారు నలభై ఎనిమిది లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఆరు లక్షల మంది పెన్షనర్లకి లాభం ఉంటుందని, దీనివల్ల ప్రభుత్వంపై సంవత్సరం మొత్తానికి సుమారు ఆరు లక్షల అరవై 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 ఒక్క వెయ్యి ఆరు లక్షల ఆరు వందల పద్నాలుగు కోట్ల భారం పడే అవకాశం ఉందని చెప్తున్నారండి. భవిష్యత్తులో డిఏ పెంపు ఎనిమిదవ కమిషన్ update జూలై డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు కాలానికి సంబంధించి డిఏ పెంపు ప్రకటన అక్టోబర్ లేదా నవంబర్లో రానుంది. ఎనిమిదవ పే కమిషన్ సిఫారసులు అమల్లోకి వచ్చిన తర్వాత డిఏని బేసిక్ శాలరీలో కలిపి మళ్ళీ జీరోగా రీసెట్ చేస్తారు. దీంతో కొత్తగా రివైజ్ చేసి పే స్ట్రక్చర్ ఏర్పడుతుంది. డిఏ క్రెడిట్ అయిందా అనే విషయం ఎలా చెక్ చేయాలనే విషయానికి వెళ్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మీ డిఏ క్రెడిట్ అయిందా లేదా తెలుసుకోవడానికి ఈ విధానాలు ఉపయోగించండి అని ఒక update చెప్తున్నారండి. ముందుగా దీనికోసం శాలరీ స్లిప్ చెక్ చేయాలి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల జీత స్లిప్లో డిఏ ప్రత్యేక భాగంలో కనిపిస్తుందని చెప్తున్నారు. దాన్ని పరిశీలించడానికి బ్యాంక్ స్టేట్మెంట్ పరిశీలించండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో క్రెడిట్ అయిన జీతాన్ని చూసి గత నెలతో పోల్చి డిఏ పెంపు ఆర్ఏఎస్ చెల్లింపు ఉందా లేదా కనుగొనండి. ఆన్లైన్ ఎంప్లాయీస్ పోర్టల్ ద్వారా చెక్ చేయాలంటే చాలా ప్రభుత్వ శాఖలు జీతాల వివరాలు ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతూ ఉన్నాయి. మీ శాఖ అధికారిక పోర్టల్ లేదా ఎంప్లాయీస్ సెల్ఫ్ సర్వీస్ పోర్టల్లో లాగిన్ చేసి వివరాలు చెక్ చేయండి అని చెప్తున్నారు.
హెచ్ఆర్ లేదా అకౌంట్ డిపార్ట్మెంట్ను సంప్రదించాలి అని కూడా చెప్తున్నారండి. ఆన్లైన్లో లేదా శాలరీ స్లిప్లో వివరాలు కనబడకపోతే మీ శాఖ హెచ్ఆర్ లేదా అకౌంట్ టీంను సంప్రదించి స్పష్టత పొందండి అని చెప్తున్నారు. ఈ విధంగా మీరు డిఏ క్రెడిట్ అయిందా లేదా అనే విషయాన్ని సులభంగా తెలుసుకోవచ్చు. మరిన్ని update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే మా కామెంట్ రూపంలో తెలపండి.